డాక్టర్ లిస్టు పంపించడంతో నిజం తెలుసుకుని మీడియాని తీసుకుని మినిస్టర్ ఇంటికి వెళ్లి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా అయితే చూసేయండి. ఇక అసలు నిజాన్ని పూర్తిగా కావ్య ఎలా తెలుసుకుంది, మరి మినిస్టర్కి రుద్రానికి ఎలా షాక్ ఇచ్చింది, అసలు ఏం జరిగింది, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? గుడిలో హోమం జరుగుతూ ఉంటుంది. పాప పేరు మీద శాంతి పూజలు ఇవి జరుగుతూ ఉంటాయి. ఇలా జరుగుతూ ఉన్న సమయంలోనే మినిస్టర్ కావ్య ఎక్కడొస్తుందని కంగారు పడుతూ ఉంటాడు. ఈలోగా పాప గుక్క పెట్టి ఏడవడం మొదలు పెడుతుంది. పాప ఏడుస్తూ ఉంటే మినిస్టర్ భార్య తులసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, కంగారు పడిపోతుంటుంది. ఏమండి, పాప ఏడుపు ఆపడం లేదండి, ఏం చేయాలో అర్థం కావడం లేదు, నాకు చాలా భయంగా ఉందని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకు పాప ఇలా ఏడుస్తుంది, అసలు ఏమైంది పాపకి, పాలు పట్టించినా ఎందుకు తాగడం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉన్న సమయంలోనే పాప ఏడుపు విని ఇక అక్కడికైతే వస్తుంది కావ్య. అలా వచ్చిన కావ్య పాపని అదే పనిగా చూస్తూ ఉంటుంది. ఏమండి, ఒక్కసారి ఒక్కసారి మా పాపని ఎత్తుకుంటారా అని చెప్పేసి కావ్య దగ్గరికి తులసి అయితే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఒక్కసారే మినిస్టర్ రుద్రాణి కావ్యని చూసి షాక్ అయిపోయి ఉండిపోతారు. ఈలోగా పాపని గుండెలకు హత్తుకుంటుంది ఎత్తుకున్న కావ్య. అలా ఒక్కసారి గుండెలకు హత్తుకునేసరికి తన కూతుర్ని గుండెలకు హత్తుకున్న ఫీలు అప్పుడైతే కలుగుతుంది. ఎప్పుడైతే కావ్య గుండెలకు పాపని హత్తుకుందో మినిస్టర్కి టెన్షన్ మొదలైపోతుంది. కంగారు పడ్డ మినిస్టర్ అయితే పాపని కావ్య దగ్గర నుంచి బలవంతంగా లాక్కొని, పద తులసి, నీకు చెప్పాను కదా నాకు మీటింగ్ ఉందని, నువ్వు ఇలా లేట్ చేస్తే ఎలా కుదురుతుంది, పద అంటూ పాపని భుజాన వేసుకుని తన భార్యను ఒక చేత్తో లాక్కొని బయలుదేరిపోతాడు మినిస్టరు. కానీ కావ్య మాత్రం షాక్ అయిపోయేలా ఉండిపోతుంది. అలాగే రుద్రాణి కూడా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండిపోతుంది. పాప వెళుతూ ఉన్న సమయంలో పాప చేతికి ఉన్న పుట్టుమచ్చని చూసేస్తుంది కావ్య. అలా చూసేసరికి ఒక్కసారి షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇక పాప తన పాపే అని తనకి అనుమానం వచ్చేస్తుంది. వెనకాలే పరుగులు పెడుతుంది. ఎంత పరుగులు పెట్టినా మినిస్టరు తను కారులో వెళ్ళిపోతాడు. కుప్పకూలిపోతుంది ఒక్కసారే అలా పరుగులు పెట్టిన కావ్య అయితే. ఈలోగా రుద్రాణి ఇదంతా చూస్తూ ఉంటుంది. కావ్య మాత్రం బాధపడుతూ తన పాప తనకి కనిపించి మళ్ళీ దూరం అయిపోయిందని చెప్పేసి టెన్షన్ పడుతూ ఏడుస్తూ అక్కడికక్కడే ఇక కళ్ళు బయర్లు కమ్మి కుప్పకూలిపోతుంది. ఈలోగా ఇదంతా చూసిన రుద్రాణి అయితే, నీకు నీ పాప ఎప్పటికీ దక్కదు, నువ్వు జీవితమంతా ఇలా ఏడుస్తూనే బ్రతకాలి అని చెప్పేసి రుద్రాణి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఏడుస్తూ బాధపడుతూ ఎలా అయితే కోలుకున్న తర్వాత ఇంటికి బయలుదేరుతుంది తన పాప ఎక్కడుందో ఎలాగైనా తెలుసుకోవాలని చెప్పి ఇక్కడ చూస్తే కావ్య గురించి డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. ఇలా అయితే ఇక పాప పరిస్థితి ఏమవుతుందో కూడా తెలియదని రేఖ వాళ్ళ మనసులో అనుమానం రేకెత్తించడంతో కావ్య మీద వాళ్లకు మరింత కోపం పెరిగిపోతుంది. బాధపడుతూ ఏడుస్తూ తిరిగి వచ్చిన కావ్యను చూసి జాలి పడకపోగా అందరూ కూడా కావ్య మీద విరుచుకు పడిపోతారు. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు? పదిహేను రోజుల పసికందుని వదిలేసి రోడ్డులు పట్టుకుని ఎలా తిరుగుతున్నావు? నువ్వు పచ్చి బాలింతరాలివి, అది కూడా తెలుసుకోకుండా ఇలా తిరగడం ఏంటి? అసలు నీకు పిచ్చి పట్టినట్టుగా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? అది కాదండి, నేను చెప్పేది వినండి, నా పాప నాకు కనిపించింది అని చెప్పనేసరికి పిచ్చి పట్టిన దానిలా ప్రవర్తించుకు కళావతి. పాప కనిపించడం ఏంటి? పాప కళ్ళ ముందే ఉండగా కూడా పాప లేదు అంటూ ఎక్కడో పాప కనిపించిందని భ్రమపడుతున్నావు. ప్రతి ఒక్క బేబీని చూసి నువ్వు కన్న పాపే అంటే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు అని చెప్పేసి అందరూ కూడా తిరగపడతారు. ఈలోగా అక్క అది కాదక్క, ఒక్కసారి చెప్పేది వినక్క, ఎందుకంటే ఈ బేబీయే నీ బేబీ అని టెస్ట్లో కూడా వచ్చింది కదా. లేదే, నువ్వైనా అర్థం చేసుకోవే అని చెప్పేసి అంటూ ఉండగానే కళావతికి నిజంగానే మతి భ్రమించినట్టే మాట్లాడుతుంది. ఒరే రాజ్, ఏంట్రా ఏం మాటలవి? లేదు సుభాష్ కూడా, ఏంటమ్మా ఇదంతా, అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఎందుకు నువ్వు బాధపడుతూ ఇంట్లో వాళ్ళని బాధ పెడుతున్నావు? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటారు అందరూ కూడా. ఇలా ఇక అపర్ణతో సహా అందరూ కూడా కావ్యనే తప్పుపడుతూ ఉంటారు. కావ్య అప్పుకి మాత్రమే సంజాయిషి చెప్తుంది, నేను చెప్పేది నిజమే, ఒక పోలీస్ ఆఫీసర్గా నా మనసుని అర్థం చేసుకుని నా అనుమానాన్ని నువ్వైనా నిజమని నమ్మి నా కోసం నా వెనుక నిలబడతావనుకుంటున్నాను. అక్క, ఖచ్చితంగా నిన్నైతే నేను వదిలిపెట్టను, నీ వెనుక ఖచ్చితంగా నేనుంటాను. నువ్వు చెప్పిందే నిజమై నీ పాప నీకు కనిపించిందంటే అసలు నీ పాప ఎక్కడుందో తెలుసుకుని నీ ఒడిలో చేర్చే బాధ్యత నాది అని చెప్పేసి ఇక అప్పు అయితే కావ్యకి మాటిస్తుంది. అప్పు, నువ్వు కూడా ఏంటి, తనేదో పిచ్చి పట్టి ప్రవర్తిస్తుంది, నువ్వు కూడా అలా మాట్లాడితే తనకి మరింత తను అనుకున్నదే నిజమని భ్రమలో ఉండి పాపని పట్టించుకోవడం మానేస్తుంది. అది కాదే కావ్య, పాప విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా. ఖచ్చితంగా ఉంటానక్క, నాకు అక్క చెల్లి ఇద్దరు ఈ ఇంట్లోనే ఉన్నారు. మీ ఇద్దరు నా పాపని జాగ్రత్తగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది, అందుకే మీ చేతిలో పెట్టి వెళ్ళాను. ఇక ఈ పాప నా పాప కాకపోయినా నా పాలు తాగి పెరుగుతుంది. అలా నేను ఈ పాపని కూడా కంటి పాపలా చూసుకుంటూ పాపకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా తన తల్లిదండ్రుల చేతిలో పెడతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. కావ్యని చూస్తే చాలా భయంగా ఉంది. కావ్య ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. పెద్దత్త కాస్త ఆలోచిస్తే బాగుంటుందేమో, ఇలానే కావ్య ఉంటే నిజంగానే కావ్యకు పిచ్చి పడుతుందని రేఖ మరింతగా రెచ్చగొడుతూ ఉంటుంది.
కళావతి, మరోసారి నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళడానికి లేదు. నువ్వు గడప దాటితే ఊరుకునే ప్రసక్తే లేదు. పాపని వదిలేసి వెళతానంటే నేను ఒప్పుకోనని చెప్పేసి రాజు అంటూ కావ్యని బెదిరిస్తూ ఉంటాడు. ఈ లోగానే ఇక కావ్య లోపలికి వెళ్ళి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఆ బిడ్డకి పాలిస్తూ ఉంటుంది. కావ్యను ఆ పొజిషన్లో చూసిన రాజు ఎంతగానో తల్లడిల్లిపోతూ ఉంటాడు. అసలు కళావతికి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, బిడ్డ విషయంలో ఎందుకు కళావతి ఇంత మొండిగా ప్రవర్తిస్తుంది అని బాధపడుతూ ఉంటాడు. ఇలా బాధపడుతూ ఇలా జరిగిపోతుంది. ఇక అక్కడ చూస్తే మినిస్టరు ఒక్క సెకండ్లో ప్రమాదం తప్పింది, లేకపోతే ఆ కావ్య బిడ్డను కనిపెట్టేసేది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే మినిస్టర్ దగ్గరకు వచ్చిన రుద్రాణి అయితే, అవును సార్, నిజంగానే చాలా టెన్షన్ పడ్డాను, నేను కూడా ఎక్కడ నిజం తెలిసిపోతుందని కంగారు పడ్డాను. బాగానే మీరు ఇక ముందు మెలకువగా పాపని తీసుకుని వచ్చేశారు, ఇక అది ఎప్పటికీ ఇక్కడికి చేరుకోలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది రుద్రాణి. నేను అన్నాను కదా, ప్రకృతి కూడా తల్లి కూతుళ్ళకే సహాయం చేస్తుందని, నేను అనుకున్నట్టుగానే అక్కడికి వచ్చేసింది. ఖచ్చితంగా ఇక్కడ దాకా రాలేదంటారా? రాలేదు. మీ సెక్యూరిటీ గార్డ్ని దాటుకుని లోపలికి ఎట్టి పరిస్థితిలోని రాలేదు. కాబట్టి మీరు కంగారు పడవలసిన అవసరం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే ఈలోగా ఇంకొక రోజు కావ్యకి ఒక కాల్ అయితే వస్తుంది. డాక్టర్ కాల్ చేసి ఆసుపత్రికి రమ్మని పిలుస్తుంది. కావ్య ఆసుపత్రికి వెళ్ళేసరికి ఇక ఆసుపత్రిలో కావ్యకి డెలివరీ అయిన రోజు ఎవరెవరికి డెలివరీ అయిందో ఆ లిస్ట్ అంతా కూడా డాక్టర్ ఇస్తుంది. ఇంతకు మించి మీకు నేను ఎలాంటి సహాయం చేయలేను, ఇక మీరు మా ఆసుపత్రి మీద ప్రెజర్ తీసుకురావద్దని చెప్పేసి అనేసి ఆ లిస్ట్ పంపించేసి ఇక అక్కడి నుంచి వెళ్ళమని చెప్తుంది. అనుకున్నట్టుగానే కావ్య ఆ లిస్ట్ అంతా చూస్తుంది. అందులో అందరి దగ్గరికి వెళుతుంది. అలా వెళ్ళి వాళ్ళందరి పాపల్ని చూసుకుంటుంది. కానీ ఒక్కొక్కరికి బాబు పుట్టడం, ఒకరికి పాప పుట్టడం. పాప పుట్టిన ప్రతి చోటికి వెళుతుంది, ఎక్కడా కూడా తన పాప కనిపించదు. కానీ చివరిగా మినిస్టర్ ఇంటి దగ్గర ఇక సెక్యూరిటీ ఎక్కువ ఉండడంతో తనకి వెళ్ళే అవకాశం ఉండదు. కాకపోతే తను తన చెల్లెలు అపర్ణని పంపిస్తుంది. ఇక అలా అప్పు వెళ్ళడంతో అప్పు అయితే అక్కడ తన పాపని చూసి అలాగే ఫోటో కూడా తీసుకుని వస్తుంది. ఆ సమయంలో రుద్రాణి లేకపోవడంతో అప్పు అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మినిస్టర్తో మాట్లాడాలని ఒక పోలీస్ ఆఫీసర్గా అక్కడికి వెళ్ళడం జరుగుతుంది అప్పు. అలా వెళ్ళడంతో ఫోటో తీసుకుని రావడంతో తనే తన పాపని క్లారిటీ వచ్చేస్తుంది. ఇలా మొత్తం నిజాలు తెలుసుకుంటుంది. ఆసుపత్రిలో ఏం జరిగింది ఆ రోజు అని చెప్పేసి ఆసుపత్రి ఇక అక్కడ కొంతమంది స్టాఫ్ని ఎంక్వైరీ చేస్తుంది. ఎవరికీ తెలియకుండా కావ్య అప్పు ఇద్దరు కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అప్పు ఎంక్వైరీలో ఆసుపత్రిలో పాపని మార్చడం జరిగిందని చెప్పేసి కొన్ని డీటెయిల్స్ కూడా దొరికిపోతాయి. ఇక అలాగే నీలవేణి సిస్టర్ కూడా నిజాన్ని చెప్పేయడంతో ఇవన్నీ పట్టుకుని ముందుగా మీడియాకి సమాచారం ఇస్తుంది. మినిస్టర్ తన కూతుర్ని మార్చేసి ఇక తన బిడ్డని తను ఎత్తుకుపోయాడని మీడియాకి కంప్లైంట్ ఇచ్చి మీడియాని ఆ వెతికిన ప్రతి రిపోర్ట్స్ని పట్టుకొని ఇక మీడియాని తీసుకుని ఇంటికి వస్తుంది మినిస్టర్ ఇంటికి. లోపలికి సెక్యూరిటీ గార్డ్ రానివ్వకపోయినా మీడియా ఉండడంతో ఏం చేయలేకపోతారు. అదే సమయంలో అక్కడ రుద్రాణి కూడా ఉంటుంది. ఇక ఇద్దరి దగ్గరికి మీడియా రావడంతో నువ్వు ఉన్నావా, అందుకే నా పాప దూరమైంది, నా పాప దూరం అవడానికి కారణం నువ్వే అని నాకు ఇప్పుడు అర్థమైంది, నా పాపని నాకు కాకుండా చేస్తావా, మిమ్మల్ని ఎవరిని క్షమించే ప్రసక్తి లేదని చెప్పేసి మీడియా ముందు నిలబెట్టేసరికి ఇక ఏం చేయాలో అర్థం కాని మినిస్టర్ నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు. ఈలోగా మినిస్టర్ భార్య అక్కడికి రావడంతో, ఏంటి, ఎవరు మీరు, ఎందుకు ఇక్కడికి నా భర్త దగ్గరికి మీడియాని తీసుకొచ్చారు అని చెప్పి అడిగేసరికి, నీ భర్త మమ్మల్ని మోసం చేసి మా బిడ్డను తీసుకొచ్చి మీ దగ్గరికి చేర్చి మీ బిడ్డని నా దగ్గరికి చేర్చారు. మీ బిడ్డకి అనారోగ్య పరిస్థితి ఉందన్న విషయాన్ని దాచిపెట్టి నా బిడ్డని నాకు దూరం చేశారు. అందుకే ఇక మీ భర్తని అరెస్ట్ చేయిస్తున్నాం అనేసరికి, వద్దు వద్దు, నా భర్త ఇదంతా నా కోసమే చేశారని అర్థమవుతుంది, మీ బిడ్డని మీ చేతిలో పెడతాను అంటూ ఇక బాధపడుతూ నన్ను క్షమించండి అని చెప్పేసి ఇక బిడ్డని కావ్య చేతిలో పెట్టేస్తుంది తులసి. అలా రుద్రాణి మినిస్టర్కి పెద్ద షాక్ ఎదురవుతుంది. ఖచ్చితంగా రాబోయే కథలు ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారైతే వీడియోని తప్పకుండా లైక్ చేసి బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.